Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక G plus one independent duplex brand new villa, ఒక ఇండివిజువల్ విల్లా మనకి ప్రజెంట్ Hyderabad Pragathi Nagar మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మనకి విల్లాకి సంబంధించినటువంటి ఫ్రంట్ ఎలివేషన్ అవుటర్ లుక్ అన్నమాట. మనకి ఎదురుగా కనిపిస్తున్న చూసారా, బ్లాక్ గేట్ ఉంది. ఇది లోపలికి వెళ్ళిపోవడానికి కార్ లోపలికి వెళ్ళిన ర్యాంప్ కూడా ఒకటి ఉంది. ఇది చూసారు, లోపలికి కాంపౌండ్ లోపల అనమాట. ఇదంతా కూడా ఎదురుగా కనిపిస్తున్న గ్రీన్ ఏరియా కూడా ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఈ విల్లాకి సంబంధించినటువంటి ప్రగతి నగర్ లో ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ, దీని యొక్క కాస్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి లోపల ఉన్నటువంటి బెడ్రూమ్ లో బెడ్రూమ్స్ లో కానివ్వండి, ఆ తర్వాత హాల్, ఇవన్నీ సంబంధించినటువంటి వాడినటువంటి మెటీరియల్ సంబంధించినటువంటి డీటెయిల్స్, అంతేకాకుండా ఈ సైట్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనము ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు యొక్క ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే మీరు ఈ యొక్క ఈ విల్లాకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఆ ఇది చూస్తే విల్లా యొక్క మెయిన్ మెయిన్ గేట్స్ అనమాట, మెయిన్ డోర్స్ ఇవి రెండు కూడా ఒక్కొక్క డోర్ వచ్చి ఒక్కొక్క ఎంట్రన్స్ వచ్చేసి టూ టూ డోర్స్ ఉంటాయి అనమాట. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సపరేట్ గా మళ్ళీ ఒక మెయిన్ డోర్ ఉంటుంది. డైరెక్ట్ గా అది టీవీ హాల్ కి అటాచ్ చేసి ఉంటుంది అనమాట. హాల్ కి అటాచ్ చేసి ఉంటుంది. పక్కన ఒక వెంటిలేషన్ విండో, ఒక బిగ్ విండో అయితే ఇవ్వడం జరిగింది. ఎదురుగా కనిపిస్తుంది టీవీ యూనిట్, అది డైనింగ్ స్పాట్ అనమాట. అదంతా డైనింగ్ ఏరియా. దాని పక్కనే ఒక మాడ్యులర్ ఓపెన్ కిచెన్ కూడా ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా ఇక్కడ మొత్తం కూడా మనం చూసుకున్నట్లయితే కనుక లోపల ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ ఇంకొకటి ఉంది, అది కూడా సేమ్ ఇదే ప్లాన్ లో ఉంటుంది. ఆ ఈ వాల్స్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా డెకరేట్ చేయడం అయితే జరిగింది అనమాట. అయితే దీని యొక్క కాస్ట్ విషయం కోసం మనం మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ గా ఇది కేవలం ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇది మనకి Hyderabad Pragathi Nagar లో ఉంది. ఇది కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. దీనికి లోన్ కూడా లభిస్తుంది. అయితే ఇది చూడండి, ఇదంతా కూడా మాడ్యులర్ కిచెన్ అనమాట. ఓపెన్ డోర్ కబోర్డ్స్ తో ఇక్కడ చూసుకుంటే కనుక ఎగ్జాస్ట్ తో ఇక్కడ మనకి ఇక్కడ వెంటిలేషన్ విండో ఇచ్చారు. ఇక్కడ ఈ పక్కనే మనకి సెట్ బ్యాక్ లోకి వెళ్ళడానికి డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది కిచెన్ కి సంబంధించిన కిచెన్. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. అయితే మనం ఒకసారి ఈ యొక్క ఈ సైట్ ఈ యొక్క విల్లా కట్టినటువంటి కన్స్ట్రక్ట్ చేసినటువంటి సైట్ విషయం మాట్లాడుకుంటే కనుక ఇది రెండు వందల ఎనభై ఐదు గజాలు, two eighty five square yards plot ఏరియాలో కట్టినటువంటి ఇండిపెండెంట్ ఇండివిజువల్ విల్లా అనమాట. ఓకే, అగైన్ మళ్ళీ మనం వచ్చేసి హాల్లోకి వచ్చాము. హాల్ నుంచి థర్డ్ బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇది థర్డ్ బెడ్రూమ్. మనం already first bedroom, second bedroom చూసాము. ప్రతి బెడ్రూమ్ లో కూడా మీరు గమనించినట్టయితే ఒక సింపుల్ ప్యాటర్న్ తో ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంది. తర్వాత విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. Open door cupboards cupboard cupboards ఉంటాయి. అంతేకాకుండా ఒక పెద్ద వెంటిలేషన్ విండో కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇది రెండు వందల ఎనభై గజాల్లో కట్టినటువంటి విల్లా కాబట్టి మనకి అవుటర్ రో అంటే మనకి కాంపౌండ్ లోపట మన మన సైట్ లోనే చుట్టూ కూడా మనకి గ్రీన్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. చూడండి, ఈ స్టెప్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేయడం జరిగింది. ఒక మంచి మార్బుల్ అయితే వేసి. ఓకేనా, ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా పోర్టికో అనమాట.
మనకి చూడండి కింద సెల్లర్లోనే మన ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్క్ చేసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి పోర్టికో ఏదైతే ఉందో ఆ ఏరియా అనమాట అంతా కూడా. దాన్ని మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే కనుక ఒక సిట్అవుట్ ఏరియా కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి సేమ్ ప్యాటర్న్ అని చెప్పాను కదా నేను ఆల్రెడీ. గ్రౌండ్ ఫ్లోర్ ఏ విధంగా ఉంటుందో ఫస్ట్ ఫ్లోర్ కూడా అదే విధమైనటువంటి ప్లాన్, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి అంతే. సో మొత్తం సిక్స్ బెడ్రూమ్స్ ఉంటాయి ఇందులో. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. ప్రతి బెడ్రూమ్కి వెంటిలేషన్ విండో ఉంటుంది. హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. హాల్కి అటాచ్ చేసి మనకి డైనింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విల్లా వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ లాక్స్గా మనం చెప్పుకున్నాం. అయితే దీని యొక్క మనకి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక సైట్ని డైరెక్ట్గా విజిట్ చేయాలంటే కనుక చేసిన తర్వాతనే కదా మీరు డైరెక్ట్గా మీరు డైరెక్ట్గా మాట్లాడడం, డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవడం లాంటివన్నీ కూడా మీరు చేయొచ్చు. అలా చేయాలంటే కనుక మీరు మమ్మల్ని కాల్ చేయాల్సి ఉంటుంది. కాల్ చేయాల్సిన సంబంధించినటువంటి నెంబర్స్ అన్ని కూడా మేము ఆ యొక్క డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. మా ఛానల్ పేజ్లో కూడా మేము మెయిన్ పేజ్లో కూడా మేము మా యొక్క డిస్క్రిప్షన్ సంబంధించినటువంటి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే కనుక మీరు మమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు అనమాట. సో దీనికి ఇక్కడ six bedrooms, two halls, two dining areas and two kitchens. అంతేకాదు కింద మనం స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే కనుక ఒక guest washroom and powder room కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ జరిగింది. ఒకసారి మీకు నేను బ్రీఫ్గా టెర్రస్ కూడా చూపిస్తాను. చూసిన తర్వాత మీరు ఒకసారి మా సైట్లో విజిట్ చేసిన తర్వాత అందులో మా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి సంప్రదించండి. Thanks for watching this video. ఇది.